ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రియమైనటువంటి దేవుని వార్లరా, ఈ రోజున బైబిల్ స్టడీ కార్యక్రమంలో మనం నేర్చుకోబోయే పాఠము ద్వితీయోపదేశ కాండము సంక్షిప్త వర్ణన. ఏమండి, ఈ పుస్తకంలో ఏమి వ్రాయబడి ఉంది, ఈ పుస్తకము దేని గురించి చెప్తుంది అనే విషయాలను సంక్షిప్తంగా మనము నేర్చుకుందాం. ప్రియమైనటువంటి దేవుని వాళ్ళారా, ఈ యొక్క ద్వితీయోపదేశ కాండ కాండాన్ని రాసినటువంటి ఆయన మోషే గారు. ఏమండి, మోషే గారు తన చివరి దినాల్లో రాసినటువంటి పుస్తకము ఈ పుస్తకము. ద్వితీయోపదేశము అంటే రెండవ మారు ఉపదేశించటము. ప్రియమైనటువంటి దేవుని వాళ్ళారా, ఈ యొక్క ద్వితీయోపదేశ కాండం పుస్తకంలో ప్రాముఖ్యమైన విషయాలను మనము ఇప్పుడు నేర్చుకుందాం. మొదటిగా మరి దేవుడు చేసినటువంటి మహత్కార్యాలు. ఏమండి, ఈ పుస్తకంలో మొదటిగా దేవుడు చేసినటువంటి మహత్కార్యాల గురించి వివరించడం జరిగింది. రెండవదిగా ధర్మశాస్త్రానికి విధేయులు అవ్వాలి అని ఈ పుస్తకం చెప్తూ ఉంది. ప్రియమైనటువంటి దేవుని వాళ్ళారా, అలానే మూడవదిగా పది ఆజ్ఞలు పది ఆజ్ఞలు పాటించాలి. ఏమండి, అలానే ఆ తర్వాత అన్య దేవతలను అనుసరించకూడదు అని చెప్పి కూడా ఈ ద్వితీయోపదేశ కాండము మనకు ఉపదేశిస్తూ ఉంది. అలానే ప్రియమైనటువంటి దేవుని వాళ్ళారా, ఆ తర్వాత దేవునిని ఎలా ఆరాధించాలి అన్నది ఈ పుస్తకం మనకు తెలియచేస్తూ ఉంది. ఆ తర్వాత ప్రియమైనటువంటి దేవుని వాళ్ళారా, దేవుని యొక్క ఆజ్ఞలకు లోబడితే వచ్చేటువంటి దీవెనలు, ఆశీర్వాదాలు, అలానే దేవుని యొక్క ఆజ్ఞలను పాటించకపోతే వచ్చేటువంటి శాపాల గురించి కూడా ఈ గ్రంథము తెలియచేస్తూ ఉంది. అలానే ప్రియమైనటువంటి దేవుని వాళ్ళరా, మరి చివరిగా ఈ యొక్క ద్వితీయోపదేశ కాండములో ప్రాముఖ్యమైనటువంటి విషయాలుగా మనం చూస్తూ ఉన్నాం. మరి మోషే గారి కీర్తన, ఆ తర్వాత ప్రాముఖ్యంగా మోషే గారి దీవెన, చివరిగా ఆయన యొక్క మోషే గారి యొక్క మరణంతో ఈ యొక్క ద్వితీయోపదేశ కాండం అనే పుస్తకము ముగించబడుతుంది. కనుక ప్రియమైనటువంటి దేవుని వాళ్ళారా, ఈ ద్వితీయోపదేశ కాండము మరి ఆ యొక్క నలభై సంవత్సరాలు అరణ్యంలో మరి దేవుని జనాంగమైనటువంటి ఇశ్రాయేలీలు మరి వారికి మరి మోషే గారు చివరిగా మరి రెండవసారిగా ఆ యొక్క దేవుని యొక్క ఉపదేశాన్ని ఇవ్వటం అనేది ఈ గ్రంథంలో మనం చూస్తాం. కనుక ప్రియమైనటువంటి దేవుని వారలారా, టోటల్గా ఈ యొక్క ద్వితీయోపదేశ కాండంలో మరి ప్రాముఖ్యమైనటువంటి విషయాలు మనం ఇప్పుడు చూసాము. దేవుడు చేసినటువంటి మహత్కార్యాలు, ధర్మశాస్త్రానికి విధేయులవ్వాలి, ఆ తర్వాత మరి పది ఆజ్ఞలు, ఆ తర్వాత అన్య దేవతలను అనుసరించరాదు అని ఏమండి, ఆ తర్వాత ప్రియమైనటువంటి దేవుని వార్లారా మరి దేవుని యొక్క ఆజ్ఞలు పాటిస్తే వచ్చే ఆశీర్వాదాలు, ఆయన యొక్క ఆజ్ఞలను మీరితే వచ్చేటువంటి శాపాలు, ఎలా ఆరాధించాలి, మోషే గారి యొక్క కీర్తన, మోషే గారి యొక్క మరి దీవెన, అలానే మోషే గారి యొక్క మరణము, ఇవన్నీ కూడా ప్రియమైనటువంటి దేవుని వాళ్ళరా ఈ పుస్తకంలో ఈ పుస్తకం ద్వారా మనం ఈ విషయాలన్నీ కూడా నేర్చుకోవచ్చు. ఒక్కొక్క పాయింట్ని మనము క్షుణ్ణంగా విపులీకరించి బైబిల్ నందు పరిశీలించి పరిశోధించినట్లయితే మనకు ఈ ద్వితీయోపదేశ కాండము పూర్తి ద్వితీయోపదేశ కాండం అనే పుస్తకంపై పూర్తి అవగాహనను మనం సంపాదించుకోగలం. కనుక ప్రియమైనటువంటి దేవుని వాళ్ళరా చూడండి, ఇప్పుడు మనము మరి మోషే రాసినటువంటి ఐదు పుస్తకాలు ఆదికాండము, నిర్గమకాండము, లేవ్యకాండము, సంఖ్యాకాండము, ద్వితీయోపదేశకాండము, ఈ ఐదు పుస్తకాలలో మరి ఒక్కొక్క పుస్తకంలో ఉన్నటువంటి సంక్షిప్త వర్ణన ఈ ఈ పుస్తకంలో ఇది రాయబడి ఉంది అని మనం కొంత అవగాహనను కలిగి ఉన్నాం. అయితే ప్రియమైనటువంటి దేవుని వాళ్ళరా, తర్వాత బైబిల్ స్టడీ కార్యక్రమంలో మనము ఈ ఐదు పుస్తకాలలో ఉన్నటువంటి విషయాలను అదే ఇప్పుడు మనము అవగాహన కోసం కొన్ని పాయింట్స్ అని మాట్లాడుకున్నాం కదండి. ఆ పాయింట్స్ని ఒక్కొక్కటిగా మనం బ్రీఫ్గా లోతుగా ఈ పుస్తకాల్ని అధ్యయనం చేద్దాం. మరి దేవుని యొక్క వాక్యం సెలవిచ్చిన రీతిగా దివారాత్రము బైబిల్ను ధ్యానించిన వాడు ధన్యుడు అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. కనుక ప్రియమైనటువంటి దేవుని వాళ్ళారా, తర్వాత కార్యక్రమంలో ఒక్కొక్క పాయింట్ను లోతుగా అధ్యయనం చేసి మరింతగా మనము ఆత్మీయంగా ఎదగదాము, దేవుని యొక్క దేవుని మహింపరుద్దాము, ఆ దేవుని యొక్క మరి చిత్తాన్ని ఎరిగిన వారమై మనము ప్రతిదినము కూడా లేఖనాలను పరిశోధిస్తూ దేవుణ్ణి మహింపరుద్దాం. అది మనందరికీ ఆశీర్వాదకరం అండి. కనుక తర్వాత కార్యక్రమంలో మరలా మనం కలుసుకుందాం. అంతవరకు దేవుడు మనకు తోడుగా ఉండి ముందుకు నడిపించి ఆశీర్వదించి దీవించునుగాక. ఆమెన్. అందరికీ వందనాలండి.